GHMC council సమావేశంలో గందరగోళం నెలకొంది. మేయర్ విజయలక్ష్మి అధ్యక్షతన సమావేశం ప్రారంభం కాగా తొలుతనే కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. బడ్జెట్పై మాట్లాడాలని మేయర్ విజయలక్ష్మి కోరినా కార్పొరేటర్లు వినలేదు. మేయర్కు వ్యతిరేకంగా కార్పొరేటర్లు ఆందోళన చేపట్టారు. సీట్లలో నుంచి లేచి నిలబడి కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేశారు.
చెప్తున్నాను, కూర్చోండి. Sit down, sit down, sit down. మాట్లాడాలి. You cannot stand like that. Be in order first. House should be in order first. మీరు నిమిషం ఆగండి, కూర్చోండి. మళ్ళీ విజయ్ గారు, నేను సెపరేట్ గా చెప్పనక్కర్లేదు, కూర్చోండి. When everybody is respecting and sitting down, and house is sitting. కూర్చోండి, మీరు కూర్చోండి. వెంకటేష్ గారు కూర్చోండి. Don't you respect the chair? Don't respect the chair? Sit down, Vijay, sit down. Vijay గారు sit down. Sunitha గారు కూర్చోవాలి. కూర్చున్నాక మాట్లాడండి. మీరు అట్లా నుంచోకూడదు. When chair says sit down, everybody is respecting. Everybody is respecting. First you try to respect the chair. Try to respect the chair and then speak. నిమిషం, ఒక నిమిషం. Thank you. కూర్చోండి అన్న. Thank you. సరే, తప్పకుండా మీరు కూర్చోండి, నేను చెప్తాను. ఆల్ ఆఫ్ you please సహకరించండి. ఈ రోజు బడ్జెట్ గురించి రజిత గారు ఫస్ట్ మాట్లాడండి. రజిత గారు మాట్లాడండి.
ఇక్కడున్న మేయర్ గారికి, నాతోటి కార్పొరేటర్లకు, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి, ఎక్స్ ఆఫీషియో సభ్యులకు, అధికారులకు అందరు కూడా నమస్కారం. హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం ఉన్న జీహెచ్ఎంసీ పాలక మండలి సభ్యురాలిగా గర్వపడుతున్నా. 10 సంవత్సరాలుగా
One second, one second, one second, one second. Section 89(1). The mayor to withdraw the member who disturbs business of the house. Please don't cause any disruption. I'm again, once again, I'm telling you, don't force yourself to go out. Don't force yourself to go out. Sit down.
Mayor గారికి, నాతోటి కార్పొరేటర్లకు, ఎమ్మెల్యే గారికి, ఎక్స్ ఆఫీషియో సభ్యులకు, అధికారులకు అందరు కూడా నమస్కారం. హైదరాబాద్ మహానగర అభివృద్ధి కోసం ఉన్న జీహెచ్ఎంసీ పాలక మండలిలో ఒక సభ్యురాలిగా ఉన్నందుకు గర్వపడుతున్నా. గత 10 సంవత్సరాలుగా దివాళా చేసే విధంగా ఉన్న పరిస్థితిని చూస్తే నిజంగా బాధ అవుతుంది. జీతాలు చెల్లించలేని, పనులు చేసిన కాంట్రాక్టర్లు, బిల్లులు కట్టక వాటి ధర్నా చేసే పరిస్థితి బీఆర్ఎస్ పాలకులు మీకు తీసుకొచ్చిర్రు. మరి ఇప్పుడు ముందు జీహెచ్ఎంసీలో ప్రతి ఏడాది 400 కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తుండే. మరి బీఆర్ఎస్ హయాంలో 7,000 కోట్ల రూపాయల అప్పులు తీసుకుపోయింది బీఆర్ఎస్ పాలకులు. మరి ఇప్పుడు సీఎం రేవంత్ వచ్చినాక నిర్జీవంగా ఉన్న జీహెచ్ఎంసీ పునర్జీవం పోసిర్రు. మరి మన రేవంత్ అన్న ఇటు సీఎం రేవంత్ వచ్చినాక ఇటు మరి సీఎం రేవంత్ అన్న వచ్చినాక నిర్జీవంగా తయారవుతున్న జీహెచ్ఎంసీని మరి పునర్జీవం పోసిర్రు. ఇటు మూసి ప్రక్షాళనైనా నలుదిక్కులో కానీ మరి హైడ్రా కూడా మరి రేవంత్ అన్న నిజాయితీగా ఏ రాజకీయ ఒత్తిడి లేకుండా నిజాయితీగా ప్రజలను జీహెచ్ఎంసీ ముందుకు తీసుకుపోతున్నారు. మరి ఇందిరమ్మ పాలన అంటే సంక్షేమ పాలన కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 1000 కోట్ల రూపాయల నిధులను జీహెచ్ఎంసీ కేటాయించింది. కాంగ్రెస్ ప్రభుత్వ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టగానే హైదరాబాద్ నగర మౌలిక వసతుల కోసం అన్ని శాఖలకు 10,000 కోట్లకు పైగా కేటాయించారు. మరి బడ్జెట్ జీహెచ్ఎంసీ కోసం వివిధ అభివృద్ధి పనులకు 3,065 కోట్లు ప్రత్యేకంగా జీహెచ్ఎంసీకి రేవంత్ అన్న. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ అన్న హెచ్సిటీ ప్రాజెక్టులను తీసుకొచ్చారు. మరి ప్రాజెక్టు భాగంగా 7,032 కోట్లను కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. జీహెచ్ఎంసీలోని వివిధ జోన్లుగా 5,942 కోట్లతో ప్యాకేజీల 23 పనులు చేపట్టేందుకు నిధులు కేటాయించారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా
Take them away. Take them away. You take them away.
విజయోత్సవ సందర్భంగా కొద్ది రోజుల కిందట 1090 కోట్లు పనులకు రేవంత్ రెడ్డి స్వయంగా శంకుస్థాపన స్వయంగా చేసిండ్రు. అభివృద్ధి కోసం 50 కోట్లు చెప్పారు ముఖ్యమంత్రి. మరి గత ప్రభుత్వం
చెప్పండి, take them away.
జీహెచ్ఎంసీకి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ నుండి రావాల్సిన నిధులు జీహెచ్ఎంసీ ఇవ్వకపోవడంతో జీహెచ్ఎంసీకి రావాల్సిన నిధులు లేక జీహెచ్ఎంసీ అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తీసుకుని 30 కోట్ల జీహెచ్ఎంసీకి వచ్చేటట్టు మరి ఎమ్మెల్యే కానీ ఎంపీ ఉంటే ఆ నియోజకవర్గానికి ఒక్క రూపాయి నిధులు ఇంకా అంగడికి పోతుండే పోకపోతుండే.
Marshals,
మరి సీఎం రేవంత్ వచ్చినాక రాజకీయ పార్టీలు ఎన్నికలప్పుడే నా ప్రజలు అభివృద్ధి అని మరి చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి మా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
I think House is adjourned for 5 minutes.
GHMC council సమావేశంలో గందరగోళం నెలకొంది. మేయర్ విజయలక్ష్మి అధ్యక్షతన సమావేశం ప్రారంభం కాగా తొలుతనే కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. బడ్జెట్పై మాట్లాడాలని మేయర్ విజయలక్ష్మి కోరినా కార్పొరేటర్లు వినలేదు. మేయర్కి వ్యతిరేకంగా కార్పొరేటర్లు ఆందోళన చేపట్టారు. సీట్లలో నుంచి లేచి నిలబడి కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. ఇక జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం గందరగోళానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రెండు సార్లు కూడా వాయిదా పడింది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే కౌన్సిల్ సమావేశం ఉందో ఈ రోజు వాడి వేడిగా కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఇటు ఒకవైపు బీఆర్ఎస్ కార్పొరేటర్లు, మరొక వైపు ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు, బీజేపీ కార్పొరేటర్లు, ఈ మూడు పార్టీల మధ్య కూడా మాట యుద్ధం అయితే కొనసాగుతా ఉంది. 10:30 ఈ యొక్క జీహెచ్ఎంసీ కౌన్సిల్ ప్రారంభం కాగానే మొదటగా బడ్జెట్ పై చర్చకు మేయర్ బడ్జెట్ పై చర్చ ఉంటుందని చెప్పేసి ప్రకటించింది. అయినప్పటికీ ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు మాత్రం ఖచ్చితంగా ఏదో ప్రశ్నోత్తరాల సమయం, క్వశ్చన్ అండ్ ఆన్సర్ కి సమయం కేటాయించాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే పట్టుపట్టడం జరిగింది. దీంతో మేయర్ అయితే ఎట్టి పరిస్థితులను మొదటగా బడ్జెట్ పై చర్చ జరిగిన తర్వాత అనంతరం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కి సమయం ఇస్తామని చెప్పినా కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే వినిపించుకోలేదు. వాళ్ళు మేయర్ పోడియం దగ్గరికి దూసుకురావడం జరిగింది. వాళ్ళ ప్లకార్డులతో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డులు పట్టుకొని ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పోడియం దగ్గరకు చేరుకోవడం జరిగింది. వారికి అడ్డుగా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా ఆ మేయర్ పోడియానికి అడ్డుగా నిలవడం జరిగింది. కొద్దిసేపు అక్కడ తోపులాట కూడా చోటు చేసుకుంది. అనంతరం అక్కడ ఈ తోపులాట మధ్య మొదటగా 5 నిమిషాల పాటు యొక్క కౌన్సిల్ అయితే మేయర్ వాయిదా వేయడం జరిగింది. తర్వాత ప్రారంభమైనటువంటి ఈ సమావేశం కూడా అదే విధంగా కొనసాగడంతో ముఖ్యంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ చర్చ జరగాల్సిందే అని చెప్పేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్ జరగాలని చెప్పి కూడా ఇటు కార్పొరేటర్లు పట్టుబట్టారు. అయినప్పటికీ మేయర్ మాత్రం ఖచ్చితంగా బడ్జెట్ ను ఆమోదిస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. 8,440 కోట్లతో 2025-26 సంవత్సరానికి సంబంధించినటువంటి జీహెచ్ఎంసీ బడ్జెట్ అయితే అప్రూవ్ కావడం జరిగింది, ఆమోదం తెలపడం జరిగింది. సో అనంతరం 10 నిమిషాల పాటు అయితే మళ్ళీ కౌన్సిల్ అయితే వాయిదా వేయడం జరిగింది. వాయిదా అనంతరం మళ్ళీ తిరిగి ప్రారంభం కాబోతా ఉంది. మొత్తానికైతే ఈ రోజు సభలో అయితే ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది.
సభలో అయితే ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ముఖ్యంగా ఇటు కాంగ్రెస్, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లలో ఆ బాహాబాహికి దిగిన పరిస్థితి మనము చూస్తాము లోపల. ఎందుకంటే ప్లకార్డులు పట్టుకొని ఇటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఎందుకంటే నిధులు డివిజన్ల వారీగా నిధులు కేటాయించడం లేదు, కేవలం కేటాయింపులే ఉన్నాయి కానీ ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా ఆ నిధులు విడుదల చేయడం లేదు. ఎక్కడి పరిస్థితి అక్కడే ఉంది.
ఇటు శానిటేషన్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా ఇటు మంచినీరు కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి కుక్కల స్వైర విహారం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వీధి దీపాలు కావచ్చు, చాలా వరకు కూడా రోడ్లు కావచ్చు అధ్వానంగా ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు హైదరాబాద్లో వాళ్ళ డివిజన్లో అస్తవ్యస్తంగా ఉంది అని చెప్పి ఇటు కార్పొరేటర్లు సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ కొద్దిసేపు గందరగోళమైన పరిస్థితి నెలకొని ఉంది. ఈ పరిస్థితుల్లో మేయర్ అయితే సభనైతే ఒక 10 నిమిషాల పాటు వాయిదా వేసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
అలాగే రాజు, మరి ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు కానీ బీఆర్ఎస్ కార్పొరేటర్ ప్రధానంగా ఏమని డిమాండ్ చేస్తున్నారు? ప్రస్తుతం అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? ఇదివరకు 2 సార్లు సభ వాయిదా పడింది కదా.
ఎస్, ప్రధానంగా ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా ఇది ఎన్నికల సంవత్సరం కాబట్టి ఖచ్చితంగా ఇటు ఆ నిధులు వస్తాయని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్ మాత్రం ఎక్కడా కూడా తగ్గడం లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఇటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇటు నిరసనలు చేస్తున్న పరిస్థితి మనము చూస్తున్నాము. ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది ఇక్కడ మీడియాతో మాట్లాడుతున్నారు. మనం ఒకసారి
బీజేపీ కూడా వాయిస్ ఇవ్వట్లేదు అంటున్నారు.
బీజేపీకి అవకాశం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పూర్తిగా కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. వాళ్ళు చర్చ చేయమని అడుగుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చర్చ చేయమని అడుగుతున్నారు.
బీఆర్ఎస్ క్వశ్చన్ చేసినందుకే మమ్మల్ని మేము క్వశ్చన్ చేసినందుకు బయటకు పంపిస్తున్నారు.
ఒకటి ఇక్కడ క్వశ్చన్ చేయమని అడుగుతున్నారు కదా, క్వశ్చన్ చేయండి, చర్చ జరిపిండి, చర్చ జరిగితే క్వశ్చన్ జరిగితే క్వశ్చన్స్ అడిగితే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నటువంటి సార్. మేయర్ గారు అదే పదే పదే అదే రిపీట్ చేయడం జరిగింది.
అవకాశం ఉంది. ఏ పక్షమైనా కూడా, ఏ సభ అయినా, ఏ పక్షమైనా కూడా చర్చలు.
జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసాభాస నెలకొంది. బీఆర్ఎస్ కార్పొరేటర్లను అరెస్ట్ చేశారు. కౌన్సిల్ సమావేశంలో బీజేపీ కార్పొరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. దీంతో విచక్షణాధికారంతో బడ్జెట్ ఆమోదిస్తున్నట్లు మేయర్ ప్రకటించారు. సభ్యులు సహకరించకపోవడంతో విచక్షణాధికారంతో బడ్జెట్ను మేయర్ ఆమోదించారు.
అంటే you don't respect to the chair, respect the chair. Look at her. Sunita garu, Sohail Qadri sahab, आप कंटिन्यू करिए. Please, all these corporators will come. They will come. I told them to come. I told them to come. I was కూర్చోండి. Somebody will come. They will come.
Language మాట్లాడు సునీత. You always dismiss people chair. మీకు లాంగ్వేజ్ నేర్చుకోండి. Don't speak in a good way. Me language ఏదైతే ఉందో, it's not tolerable. It's not tolerable. Me language is not tolerable. మీరు చేశారు. One second, one second. You threw the paper on me. I saw Sunita throwing paper on me. I saw Sunita throw the paper. Sunita గారు నా పైన పేపర్ ఇస్తారు. నేను చూశాను అక్కడి నుంచి. He threw the paper. No, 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 no. Not tolerable. Not tolerable. Not tolerable. ఏ మెంబర్స్ మాట్లాడితే ఒక సభ్యురాలు పేపర్ చైర్ పైన వేస్తుందా? No, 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 no. I చెప్పండి.